MSR27 న్యూస్కు స్వాగతం. భక్తితోనే మానవాళికి విముక్తి, భక్తితోనే మానవాళికి మనిషి జీవితానికి విముక్తి కలుగుతుందని ప్రముఖ కాంట్రాక్టర్ నరసింహారెడ్డి సతీమణి YSRCP నాయకురాలు కళా నాగవేణి రెడ్డి పేర్కొన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
ఈ మేరకు ఆమె బుధవారం స్థానిక ఏహెచ్కే నగర్లోని ఏహెచ్కే యువసేన వరసిద్ధి వినాయక భక్త బృందం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమం, పర్యావరణ రక్షణ పోస్టర్ విడుదల కార్యక్రమాలను నిర్వహించి మాట్లాడారు.
गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
ఏహెచ్కే నగర్ యువత ఐక్యతతో ఇంత మంచి కార్యక్రమం నిర్వహించడం ఎంతో గొప్ప విషయమని ఆమె తెలిపారు.
गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ప్రతి ఏటా ఈ కాలనీ వాసులు ఐక్యంగా ఉంటూ ఇలాంటి పుణ్య కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తుంటారని ఆమె పేర్కొన్నారు.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
రోజు కూలి పనుల్లో కష్టపడే వీరు ఈ వినాయక మండపాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలతో ముందుకెళ్లడం ఎంతో సంతోషించదగ్గ విషయమని ఆమె చెప్పారు.
गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఏ భక్తి కార్యక్రమమైనా వీరు ఐక్యతతో ఉండి ముందుకెళ్లడం ఎంతో సంతోషించదగ్గ విషయమని అన్నారు. అనంతరం ఆమె ప్లాస్టిక్ నివారణ పోస్టర్లను విడుదల చేశారు. ప్లాస్టిక్ను నివారించి మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవడం మంచిదని, మనందరి బాధ్యత అని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. గోవులను రక్షించి పూజించాలని ఆమె కోరారు. ప్రతి ఒక్కరూ 2 మొక్కలు నాటి పర్యావరణాన్ని, పచ్చదనాన్ని కాపాడాలని కోరారు. వినాయక విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. కార్యక్రమంలో ఏహెచ్కే నగర్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అండ్ ప్లాస్టిక్ నివారణ కూడా కార్యక్రమం పోస్టల్ కూడా ఓపెన్ చేసాము. అండ్ కొంచెం మంచిగా అంటే అవేర్నెస్ రావడం ప్లాస్టిక్ గురించి, సో అంటే ఎన్విరాన్మెంట్ గురించి అవేర్నెస్ రావాలని అందరికీ అనుకోవడానికి ఒక చిన్న మా ప్రయత్నం, మా వంతు మా ప్రయత్నం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో కల్లా నాగవేణి రెడ్డి అన్నదాన కార్యక్రమం నేను ఈ ఇయర్ చేస్తున్నాను ఈ ఇయర్.
ఈ దినమున ఏఎస్కే నగర్ అయిన స్లమ్ ఏరియా, ఇది స్లమ్ ఏరియాలో గణపతి ఉత్సవాలు చేర్చుకోవడము. ఇంకొకటి, ఈ ఏరియాలో ప్రతి ఒక్కరికి మన మట్టి గణపతిలు వాడాలని మన మేడం గారు వారి కమిటీ సభ్యులు అందరూ పోస్టర్ రిలీజ్ చేసినారు ఇంతకుముందు. ఇంకొక పోస్టర్ ఇప్పుడు పర్యావరణం గురించి, ప్లాస్టిక్ అవేర్నెస్ గురించి, చెట్లు నాటడం గురించి కూడా ప్రజలకి, మన ఇక్కడున్న స్లమ్ ఏరియా పిల్లలకి, పెద్దలకి అవగాహన సదస్సు మన మేడం గారి ద్వారా బ్రోచర్స్ ఓపెన్ చేయడం అనేది. ఇంకోటి ప్రకృతి గురించి కూడా సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఆధ్యాత్మికంగా భగవద్గీత బుక్స్ ప్రతి ఇంటికి పోవాలని మేడం గారి ప్రోత్సాహంతో ప్రతి ఇంటికి పోవాలని, స్లమ్ ఏరియా పిల్లలకి ప్రోత్సహించాలని, ఆధ్యాత్మికంగా భగవంతుడు వారి కుటుంబ కుటుంబాలకి ప్రతి ఒక్కరికి ఆయుర్వేద ఐశ్వర్యాలని గణపతి మహారాజ్ యొక్క ప్రోత్సాహంతో ముందుకు వెళ్తున్నారు. ఇదే విధంగా ఈ నాగవేణి మేడం గారి కుటుంబ సభ్యులకి మరియు ఈ కమిటీ సభ్యులందరి ప్రోత్సాహంతో ఈ యువత ముందు రావడము ఇది గొప్ప విశేషం. ప్రతి యువత పిల్లలు అందరూ ముందుకు రావాలి, ఆధ్యాత్మికంగా దేవుడి యొక్క ఆశీర్వాదంతో ముందుకు పోవాలని కోరుతున్నాను. ఏఎస్పీ నగర్ కాలనీ ప్రజలకి ధన్యవాదములు. ఎస్ గోవిందరాజ్, కర్నూలు.